కోటి ఆశలతో మొదలైన కొత్త జీవితాన్ని ఉగ్రదాడి చిదిమేసింది. జీవితాంతం మధుర జ్ఞాపకంగా మిగిలిపోవలసిన హనీమూన్ వెంటాడే నీడలా మారిపోయింది. కళ్ల ముందే నా భర్తని చంపేశారంటూ మృతదేహం పక్కనే కూర్చొనుండిపోయిన కొత్త పెళ్లి కూతుర్ని చూసి కన్నీళ్లు పెట్టుకోని వారు లేరు. ఎత్తైన పర్వతాలు, అందమైన లోయల మధ్య ఉన్న విలాసమైన మైదానంలో ప్రకృతిని ఆస్వాదిస్తున్న పర్యాటకులపై ఉగ్రమూక విరుచుకుపడింది. రెప్పపాటులో ప్రశాంతమైన వాతావరణాన్ని భయానకంగా మార్చేసింది. అప్పటి వరకు నవ్వుతూ తుల్లుతూ సందడిగా తిరుగుతున్న పర్యాటకులు ఆర్తనాదాలతో ఆ ప్రాంతమంతా నిండిపోయింది. కళ్ల ముందు ఏం జరుగుతుందో అర్థమయ్యేలోగా పదుల సంఖ్యలో పర్యాటకుల ప్రాణాలు గాల్లో కలిసిపోయాయి. ఇండియన్ ఆర్మీ యూనిఫామ్లో వచ్చి పేర్లు అడిగి మరీ టార్గెట్ చేశారు. హిందువులు, ముఖ్యంగా మగవారిని టార్గెట్ చేశారు ఉగ్రవాదులు. పేర్లు అడిగి మరీ కాల్చి చంపారు. పచ్చని మైదానం కొన్ని క్షణాల్లోనే రక్తం పారే ఏరులా మారిపోయింది. అమానవీయ చర్య చూసి యావత్తు ప్రపంచం ఉలిక్కిపడింది. పర్యాటకులపై గతంలో ఎప్పుడూ లేనంతగా జరిగిన ఉగ్రదాడి ఇది. ఈ ఘటనలో ఇరవై ఐదు మంది భారతీయులు, ఓ నేపాలీ మృతి చెందినట్లు ప్రభుత్వం అధికారికంగా ప్రకటించింది. ఈ ఘటనలో మృతి చెందిన వారిలో ఆ రెండు కొత్త జంటల గురించి చర్చించుకోని వారే లేరు. శుభం ద్వివేది ఉత్తరప్రదేశ్ కాన్పూర్ వాసి. ఫిబ్రవరి పన్నెండున పెళ్లి జరిగింది. విధి నిర్వహణలో బిజీగా ఉండటంతో హనీమూన్ని రెండు నెలల తర్వాత ప్లాన్ చేసుకున్నారు. రీసెంట్గా ఆ జంట కశ్మీర్ హనీమూన్కి వెళ్లారు. పహల్గాంలో గడిపే ప్రతిరోజు గుర్తుండిపోవాలని భావించారు. కానీ ముష్కరుల రూపంలో మృత్యు ముంచుకొస్తుందని ఊహించలేకపోయారు. ఏప్రిల్ ఇరవై రెండు మంగళవారం పహల్గాంలో విహరిస్తుండగా ఓ ఉగ్రవాది దగ్గరకొచ్చి పేరడిగాడు. ముస్లిమా కాదా అని నిర్ధారించుకున్నాడు. వెంటనే భార్య కళ్ల ముందే శుభం ద్వివేదిని చంపి పడేసి వెళ్లిపోయాడు. ఈ దాడి జరగటానికి ముందు శుభం ద్వివేది ఓ హోటల్లో తన భార్య, మరో ఇద్దరు బంధువులతో కలిసి సరదాగా గడిపాడు. యుఎన్ఓ ఆడుతూ సరదాగా టైం స్పెండ్ చేశాడు. ఆ తర్వాత మైదానంలోకి వెళ్లిన తర్వాత అక్కడ జరిగిన దాడిలో ప్రాణాలు కోల్పోయాడు. హర్యానాకు చెందిన ఇరవై ఆరేళ్ల లెఫ్టినెంట్ వినయ్ నర్వాల్ కేరళ కొచ్చిలో నౌకాదళంలో పనిచేస్తున్నారు. ఏప్రిల్ పదహారున పెళ్లి జరిగింది. పంతొమ్మిదిన స్నేహితులందరికీ గ్రాండ్ పార్టీ ఇచ్చారు. భార్యను తీసుకుని హనీమూన్ కశ్మీర్ ప్లాన్ చేసుకున్నారు. పెళ్లి జరిగి పది రోజులైనా కాలేదు. తీపి జ్ఞాపకాలు మిగిల్చుకోవాల్సిన ఆమె జీవితంలో వెంటాడే నీడలా మారింది ఉగ్రదాడి. ఆమె కళ్ల ముందే వినయ్ని చంపేశారు. ఆ మృతదేహం పక్కనే దిక్కుతోచని స్థితిలో కూర్చున్న వినయ్ భార్యను చూసి కన్నీళ్లు పెట్టుకుని వారు లేరు. పశ్చిమ బెంగాల్కి చెందిన బితాన్ అధికారిని టీసీఎస్లో ఉద్యోగరీత్యా అమెరికాలో స్థిరపడ్డాడు. ఏప్రిల్ ఎనిమిదిన బెంగాలీ నూతన సంవత్సర వేడుకలు జరుపుకునేందుకు కుటుంబంతో సహా స్వగ్రామం వచ్చాడు. వేడుకల అనంతరం ఏప్రిల్ పదహారున కశ్మీర్ టూర్ ప్లాన్ చేసుకున్నారు. భార్య బిడ్డ కళ్ల ముందే తూటా తగిలి కుప్పకూలిపోయాడు బితాన్. కర్ణాటకకు చెందిన రియల్టర్ మంజునాథ్ని కూడా భార్య కొడుకు ముందే కాల్చి చంపారు ఉగ్రవాదులు.
తమను కూడా చంపేయమని అడిగితే మిమ్మల్ని చంపం, వెళ్ళి ఈ దాడి గురించి మీ ప్రధాని మోదీకి చెప్పుకోండి అన్నారని చెప్పారు మంజునాథ్ భార్య పల్లవి. ఇంకా ఈ దాడిలో మరణించిన ఒక్కొక్కరిది ఒక్కో విషాదాంతం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.